3 సంవత్సరాలుగా నేను గెలిచి, అంటే నేను రావడం, మీరు 7 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నా కూడా నేను గెలిచినప్పటి నుంచి కూడా ఇది మూడవసారి మరి వచ్చి మీతో పాటుగా మీ కుటుంబ మరి ఆడబిడ్డగా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. మనకు తెలుసు కార్తీక భోజనాలు ఎందుకు చేస్తారు అనేది. మరి కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద కూర్చొని మరి భోజనాలు చేస్తే విష్ణువు అదేవిధంగా లక్ష్మీదేవి ఆశీస్సులతోటి మనకు ఏమైనా ఆపదలున్నా మనకు కొంత ఈ గాలి, ఆ ఉసిరి చెట్టు గాలి ద్వారా అదొక సైంటిఫిక్గా మనకు ఆరోగ్య సమస్యలు కూడా తీరుతాయి అనేది మరి పూర్వ పురాణాలలో చెప్పిన విషయము. అంటే ఒక ఋషి ద్వారా ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. ఆ ఋషి అదే విధంగా గ్రామంలో ఏదో ఇబ్బంది జరిగినప్పుడు అందరూ కూడా ఋషి దగ్గరకు వచ్చినప్పుడు ఏం లేదు, అందరం కూడా మన ఉసిరి చెట్టు కింద కూర్చొని ఒక భోజనాల, సామూహిక భోజనాలు చేసుకొని వెళ్తే మనకు వచ్చిన ఆపద తగ్గిపోతుంది అన్నప్పుడు వారు ఆ విధంగా చేయడం జరిగింది ప్రజలు. అప్పటి నుంచి ఆనవాయితీగా మరి ఇది ముందుకు వస్తా ఉంది. ఇప్పుడు ఏ విధంగా ఉందంటే ఇది కుల సంఘాల భోజనాలు, అంటే ఏ కులం వాళ్ళు ఆ కుల సంఘాల వనమహోత్సవం భోజనాల కింద వాళ్ళు తీసుకొని మరి ప్రతి కులం కూడా ఈ విధంగా కార్తీక మాసంలో వెళ్ళడం ఆనవాయితీ. మరి ఈరోజు మూడు ఉన్నాయి మనకి ఇక్కడ. అది మొదట మన దగ్గరికే రావడం జరిగింది.